హలో అందరికీ, ఈరోజు సండే కాబట్టి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇంకా ఫస్ట్ రావడమే ఇంకా టిఫిన్ సెక్షన్ స్టార్ట్ అయింది. మా బాబు కోసమని నేనైతే ఎగ్ దోశ వేస్తున్నాను. అమ్మ మసాలా దోశ చేశారు. అసలు దోశలు ఇష్టం లేని వాళ్ళంటే ఎవరు ఉండరు కదా. దోశ అయితే అందరికీ ఫేవరెట్ అయి ఉంటుంది. ఎగ్ దోశ మా బాబుకైతే చాలా ఇష్టము. మసాలా వేసేస్తున్నాను పైన. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది. తుఫాన్ అంట 3 రోజులు ఏదో. చాలా చల్లగా ఉంది క్లైమేట్ అయితే. ఒక ఉల్లిగడ్డ ఇంకా 3 టమాటాలు వేసి చేశారు. కారము, ఎర్ర కారము దోశ మీదకైతే చాలా బాగుంది. ఎప్పుడు బయట ఉన్న మసాలా దోశ తినడమే కాకుండా ఇలా ఇంట్లోనే చేసుకొని తింటే కూడా మనకి హోటల్ స్టైల్లోనే మసాలా దోశ హ్యాపీగా ఇంట్లోనే తినొచ్చు. మసాలా దోశ. చల్లటి వాతావరణంలో వేడి వేడిగా మసాలా దోశ తింటుంటే అబ్బా అంత బాగుంది. నాకైతే 3 పూటలు పెట్టినా కానీ ఈ మసాలా దోశని అంత ఇష్టంగా తింటాను. చాలా ఇష్టం నాకు మసాలా దోశ అంటే.
ఒక దోశ అయిపోతుందో లేదో మా అమ్మ అప్పుడే వచ్చి ఇంకో వేడి వేడి దోశ వేసిపోయినారు. వేడికొక్కటి ఉండాలా కానీ తింటానే ఉంటా నేనైతే, లిమిట్ లేకుండా. నాన్న మార్కెట్కి వెళ్ళొచ్చినారు. మా బాబుకి ఇష్టమైన ఏం ఫ్రూట్ నాన్న ఇది?
డ్రాగన్.
డ్రాగన్ ఫ్రూట్ తెచ్చినారు. ఇంకా చిన్ని పండ్లు. సీజన్ చూస్తేనేమో అంత చల్లగా ఉంది, ఇట్లాంటి పండ్లు తింటే ఇంకా జలుబు వస్తుంది. నేను ఇప్పుడు కోస్తాను, కోసేసి కట్ చేసుకొని తింటాము. డ్రాగన్ ఫ్రూట్ చాలా అట్రాక్టింగ్ ఉంది కలర్ అయితే. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కలర్. సేమ్ నా శారీ కలర్ ఉంది ఇది. What a beautiful, excellent. మా బాబు అప్పుడే లాగేసుకున్నాడు. గుడ్. ఇప్పుడైతే ఇంకా మధ్యాహ్నం లంచ్ ఐటమ్స్ బిర్యానీ చేస్తున్నాము. ఇది వచ్చేసి KG chicken leg pieces, bone pieces ఎక్కువ ఇష్టం కాబట్టి అన్నీ అలాంటివి తెచ్చారు నాన్న. ఇంకా బాస్మతి రైస్ కూడా నానబెట్టేశారు అమ్మ. ఆనియన్స్ అయితే నేను కట్ చేస్తున్నాను. ఆనియన్స్ చాలా ఘాటుగా ఉన్నాయి ఆనియన్స్ అయితే. అలా వాటర్లో వేసి మనం ఒక్కసారి వాటిని కడిగి ఇలా కోస్తే కానీ కొంచెం తగ్గుతుంది ఘాటు. చికెన్ బిర్యానీకి అయితే అమ్మ చికెన్ థై కుక్కర్లో చేస్తున్నారు. చికెన్కి అంతా బాగా ఫ్రై చేసేసుకొని కుక్కర్లో తీసి డేక్షాలోకి వేస్తారు. చాలా సింపుల్గా అయిపోతుంది కాబట్టి ఈజీగా నేనైతే ఈ ఐటమ్ లేజీ చికెన్ బిర్యానీ అని పేరు పెట్టాను. తొందరగా అయిపోతుంది, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ చాలు అంతే. రైస్కి అయితే సెరసురు వేసేసారు వాటర్.
ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఏం చేసుకోని అవసరం లే, అట్లా బాగా బ్రౌన్ కలర్లో ఆనియన్స్ వచ్చేంత వరకు బాగా మనం ఫ్రై చేస్తే సరిపోతుంది. అందులోనే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసుకొని ఇంకా చికెన్ వేసుకోవడమే. ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు, లేదంటే గెస్ట్ ఎవరైనా తొందరగా వస్తున్నారు, ఇంకా టైం లేదనుకున్నప్పుడు మనము ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఒక 3 టమాటా పండ్ల పేస్ట్, ఇంకా కొద్దిగా పెరుగు అన్నీ ఇందులోకే వేసేసారు. మీడియం సైజులోనే కొట్టించుకున్నాము చికెన్ పీసెస్ అయితే. మరీ ఎక్కువ లావు పీసెస్ అయితే మేము అంతగా ఇష్టపడము, అందుకే నాన్న ఇలానే తెస్తారు. మీడియం సైజ్ అయితేనే మనకి బాగుంటుంది బిర్యానీకి. ఇంకా మనం వేసుకున్న టమాటా పేస్ట్ ఇంకా పెరుగు నుంచే వాటర్ వదులుతుంది కాబట్టి మనం ఇంకేం ఎక్స్ట్రా వాటర్ పోయాల్సిన అవసరం లేదు ఇందులోకి. ఇంకొక 3 విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది, కుక్కర్ విజిల్. ఒక పక్క రైస్ ఏమో మగ్గిపోతుంది, ఇంకో పక్క చికెన్ కూడా రెడీ అయిపోతుంది కర్రీ. మూడే మూడు విజిల్లు, ఎక్కువ కూడా అవసరం లేదు. చూడండి, రెండు పక్కన పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది మనకి. అందులో సగం ఆనియన్స్, ఇందులో సగం ఆనియన్స్ వేసేసుకుంటే కలర్ఫుల్ బిర్యానీ రెడీ అవుతుంది. ఆనియన్స్ ఒక్కటి బ్రౌన్ చేసుకోవాలా, ఆ బాగా డార్క్ బ్రౌన్ కలర్ ఆనియన్స్ వచ్చేంత వరకు మనం వేయించుకుంటే మనకు మంచి కలర్ఫుల్గా వస్తుంది. చూడండి, 3 విజిల్స్ తర్వాత చికెన్ బాగా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. అట్లా పీసెస్ కూడా విరగలేదు. మనం ఎక్కువ కలపకుండా ఒక్కసారి అలా అనేసి ఇంకా బిర్యానీ మీద వేసుకోవటమే ఇంకా దమ్ముకి.
అబ్బో! బిర్యానీ చేయడం అయితే చాలా కష్టం. ఇంకా అది చాలా టైం పడుతుంది అని అనుకునే వాళ్ళందరికీ ఈ ఈజీ కమ్ లేజీ బిర్యానీ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఆ రోజు సండే ఏమైందంటే మేము 12 o'clock అయితే మా గెస్ట్‌కి, అంటే మా రిలేటివ్‌నే, వాళ్ళకి కాల్ చేసి రండి ఇట్లా లంచ్‌కి అని అనుకోకుండా మేము కాల్ చేసాము. ఇంక అప్పటికైతే నాన్న ఇంకా చికెన్ కూడా తేలే. నాన్న తెచ్చేసరికి 12:30 అలా అయ్యింది.
లైన్ పిండుమా.
ఇంకా గెస్ట్ వచ్చేసి మాకు 1 o'clock అలా వస్తామన్నారు.
ఆ సాల్ట్ పెన్ కాదు చూడు అది.
ఇంకా అంత లోపల నాన్న జస్ట్ 12:30కి స్టార్ట్ చేశారు. వన్కంతా అంతా కంప్లీట్ అయిపోయింది. పెరుగు చట్నీతో పాటు పెరుగు చట్నీ ఇంకా గ్రేవీ చికెన్ కూడా అంతా హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయింది.
చాలు.
మీకు అనుకోకుండా అలా ఎప్పుడైనా గెస్ట్ వాళ్ళు వస్తే మీరు కూడా ఈ ప్రాసెస్ ట్రై చేయండి.
బాగుందా?
ఇంకా నాకు అది చికెన్ ఫ్రై చేసిన డిష్లో అయితే ఆ కడాయిలో లేదా కుక్కర్లో ఇలా తినడం అయితే చాలా ఇష్టము. వైట్ రైస్ వేసుకొని అదంతా బాగా గ్రేవీని కలుపుకొని తింటాను. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము ఆ గ్రేవీ. చూడండి, బిర్యానీ బాగా గ్రేవీ గ్రేవీగా జ్యూసీగా చాలా బాగుండింది బిర్యానీ అయితే.
ఇదే వేస్తానంటే పాప.
ఇంకా ఫైనల్ టచ్గా పుదీనా వేసేసుకొని ఇంకా కొద్దిసేపు పెన్నం పెట్టేసుకొని మనం దమ్ పెట్టుకోవాలి.
యాలకు.
ఒక చెంచా నిమ్మరసం వేసుకోవాలి పైన. ఈ పులుపు వేయడం వల్ల మనకు అన్ని ఫ్లేవర్స్ అయితే కరెక్ట్గా కుదురుతుంది. ఉప్పు కారం అయితే మసాలా ఏదైతే వేస్తామో అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. కాబట్టి ఒక నిమ్మకాయ వేసుకోవాలి. చూడండి, కలర్ఫుల్ బిర్యానీ ఎంత బాగుందంటే అసలుకి ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, అంత బాగొచ్చింది. ఇంకా పెరుగు పచ్చడి పీసెస్ ఎంత సాఫ్ట్గా ఉడికినాయో నేను చూపిస్తా చూడండి. అంత సాఫ్ట్గా ఉంటే ఇంకా ఎవరైనా తినొచ్చు ఇష్టపడి. నాకు చికెన్ బిర్యానీకి అయితే ఖచ్చితంగా చికెన్ గ్రేవీ అయినా ఉండాలా, లేదంటే దాల్చా అయినా ఉండాలా. వాటితో తిన్నాకనే నేను తర్వాత పెరుగు పచ్చడి వేసుకుంటాను. ముందే పెరుగు పచ్చడితో తినేస్తే ఇంకా గ్రేవీ టేస్ట్ మనం మిస్ అయిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఫస్ట్ గ్రేవీతోనే తినాలి. బాగా జోరుగా కలుపుకుంటాను నేనైతే గ్రేవీని అయితే బిర్యానీలోకి.
ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి నాకైతే అలానే ఇష్టము. నేను మా వారు కలిసి కూర్చొని తింటున్నాము. మా పెద్ద బాబు తీసినాడు వీడియో అయితే. ఇంకా ఈ కర్బూజా పండు అయితే మా బాబుకి చాలా ఇష్టము, పెద్ద బాబుకి. ఒక పండు మొత్తం పెట్టినా తింటాడేమో, ఏమంటే మాకే భయము అది జీర్ణం కాదేమో అని. ఇంకా ఈవినింగ్ వచ్చేసి సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. సగ్గుబియ్యం ఇంకా శనగబాలు వేసి సింపుల్గా సగ్గుబియ్యం పాయసం. ఇది కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఒక గ్లాస్ శనగబ్యాళ్ళకి నేను ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని వేసాను. ఇంకొక గ్లాస్ అయితే బెల్లం వేసాను. ఇంకా ఎక్కువ తీపి ఇష్టపడే వాళ్ళు 1.5 గ్లాస్ వేసుకున్నా సరిపోతుంది. ఇది కూడా చాలా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. బెల్లంతో చేసినవి మనకి చాలా హెల్తీ, తినాలి. కనీసం వారంకి ఒక్కసారైనా మనము ఇట్లాంటి స్వీట్ ఐటమ్స్ చేసుకొని ఇంట్లో తినటము చాలా మంచిది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది. ఇంకా మా వీడియోని ఇంతవరకు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా వీడియోని లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ అండి.